Present Guppedantha Manasu serial అయిపోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. సో భూమి ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి thanks చెప్తూ, అందులో తనకి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. దాని గురించి ఏంటి అంటే, తనకి గుప్పెడంత మనసు సీరియల్లో ఆపర్చునిటీ ఇచ్చిన రాఘవ సార్కి చాలా చాలా thanks చెప్తూ, as Guppedantha Manasu reaches its conclusion, అయితే త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అయిపోతుంది. అసలు ఈ క్యారెక్టర్ నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు చాలా thanks. అంతేకాకుండా నేను ఈ క్యారెక్టర్ ఎలా అయినా చేయగలనని నమ్మినందుకు చాలా చాలా thanks. అంతేకాదు, ఈ సీరియల్ ద్వారా ఆంధ్ర, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ప్రజలకు కూడా నేను చాలా అభిమాని అయిపోయాను. ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాను. దీనికి అంతటికీ కూడా కారణం మీరే సార్ అంటూ రాఘవ సార్కి thanks చెప్తున్న ఒక ఫోటోని చాలా మ్యాటర్ పెట్టడం జరిగింది ఆయన ఇంగ్లీష్లో. దానికి సంబంధించి వీడియోని రేపు చేసుకుందాం. నేను మామూలుగా నార్మల్గా ఆయన ఏం చెప్పారనే విషయాన్ని చిన్నగా చెప్తున్నాను. తనకు ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళకి చాలా thanks చెప్పారు. అంతేకాకుండా భూమి ఎంటర్టైన్మెంట్ టీంలో మెయిన్ ఎవరైతే ఉన్నారో Harish sir and Chandu sir, thanks for your unconditional support towards me from the day one అంటూ వాళ్ళకు కూడా thanks చెప్తూ, ఇంకా Srinivas sir handling this massive successful project Bhoomi Entertainment Official Entertainment is the reasons I have gained such a wonderful fan base and I'm deeply thankful for the opportunity అంటూ భూమి ఎంటర్టైన్మెంట్స్లో తను హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks చెప్తూ, వాళ్ళ నుంచి గుడ్ బై చెప్తూ వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి తను వెళ్తున్నట్లుగా సంబంధించిన ఫొటోస్ని, వీడియోస్ని ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో రిషి సారే తన అకౌంట్లో పెట్టడం జరిగింది. ఆ పిక్స్ని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. నిజానికి ప్రేమాభిషేకం అనే సీరియల్తో రిషి సార్ తెలుగులో ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆ సీరియల్ కన్నా కూడా గుప్పెడంత మనసు సీరియల్లే కొన్ని లక్షల కోట్ల మంది అభిమానులను సంపాదించి పెట్టింది. ఎందుకంటే ఆ సీరియల్లే కాదు, ఆ సీరియల్లో ఆయన క్యారెక్టర్ కూడా ఆ విధంగా ఉండడంతో ఆయన్ని ఒక రారాజులా తీర్చిదిద్దిన ఆ సీరియల్ అంటే ఆయనకు కూడా చాలా ఇష్టం. ఇది ఇప్పుడు అయిపోతుందని బాధగానే ఉన్న కొత్త సీరియల్తో మళ్ళీ ఆయన తిరిగి రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.